తెలంగాణలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో టీపీసీసీ సేవాదళ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ అభ్యర్థి గాడిపల్లి నవ్యశ్రీకి ఘనంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల జీవితాల్లో గణనీయమైన మార్పు వచ్చిందని అన్నారు. 6 గ్యారంటీల అమలుతో అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని పేర్కొంటూ 6వ వార్డులో నవ్యశ్రీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సేవాదళ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాజిద్ మైక్ మంకల దాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు కృష్ణారెడ్డి, సభ్యులు పాల్గొన్నారు.
లోకల్లో ఏం సమస్యలు ఉన్నా, రోడ్డు సమస్యలు ఉన్నా అవన్నీ పై వరకు తీసుకెళ్ళి మంచి అభివృద్ధి చేపిస్తానని మాటిస్తున్నాను. అందరూ నాకు తోడుగా వర్ధిల్లాలి.
ఖర్గే గారి నాయకత్వం Vote for, vote for.
Congress.
Municipal election ప్రచారం కోసం.
పట్టణంలో జరిగే మున్సిపల్ ఎన్నికలలో 6వ వార్డు తరపున గాడిపల్లి నవ్యశ్రీ గారు పోటీ చేస్తున్నారు. సవినయంగా మేము వినవి చేసుకుందంటే, అభివృద్ధి హస్తం మీ నేస్తం అనే దిశగా అభివృద్ధికి మనం పట్టం.
ఈరోజు సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 6వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా నవ్యశ్రీ పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆమెకు సపోర్ట్గా మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఇక్కడికి రావడం, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఎక్స్ ఎమ్మెల్యే నర్సిరెడ్డి గారు, డిసిసి ఆంక్షారెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు. మరి ఈరోజు మరి అనేక రకాలుగా మహిళలకు పెద్ద ఎత్తున ఈరోజు ఉచిత బస్ ప్రయాణం కానీ, అదేవిధంగా 200 యూనిట్లు మరి దారిద్ర్య రేఖ కిందికి ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి ఇలా అనేక సంక్షేమ ఫలాలు మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అందించడం జరిగింది. 3,20,00,000 మందికి ఈరోజు సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు చేస్తూ ముందుకు పోతున్నాం. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో దాదాపుగా 8,000 పైచిలుకు సర్పంచ్లు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ మరి సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడ విద్యావంతురాలు నవ్యశ్రీ అనేది ఆమె ఇక్కడ పోటీ చేస్తుంది 6వ వార్డు నుంచి. డ్రైనేజు, వాటరు అన్ని రకాలుగా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కార విషయంలో మరి ఆయన రాష్ట్రానికి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు, రోడ్లు బాగా చేసింటే సోయే లేదు. మరి మాట్లాడితేనేమో 80,000 పుస్తకాలు చదివినా నేను గాంధీ అన్నట్టుగా నేను మన రాష్ట్ర పిత అని చెప్పుకుంటున్నాడు. ఎక్కడ పితానండి ఈయన? వాళ్ళు చెప్పుకోవడం అనేది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. 1200 మంది బలిదానం చేసినటువంటి వాళ్ళు జాతి పితలు. కానీ ఇక్కడ ఆ విధంగా చెప్పుకోవడం, మరి నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్తే నీళ్ళల్లా మొత్తం 2 జీవనదులు ఉంటే కూడా ఒక్క ప్రాజెక్టు కూడా సరిగ్గా కట్టుకోలేకపోయిండు. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు ఒకే 2 సంవత్సరాలలోనే మేము 60,000 ఉద్యోగాలు ఇవ్వగలిగినాం. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో మరి నవ్యశ్రీ గారిని 6వ వార్డు నుంచి బలపరుస్తుంది. ఆమెను గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న ఓటర్లందరికీ, మరి ఆమెను ఎన్నుకుంటే రాబోయే కాలంలో మీ వార్డు అనేది అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ, మరి అత్యధికంగా మెజార్టీతో ఆమెను గెలిపించవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తు.